Test cricket చరిత్రలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అయితే జమైకాలోని సబీనా క్రికెట్ స్టేడియంలో ఆస్ట్రేలియా అలాగే వెస్టిండీస్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఏదైతే ఉందో, అయితే ఆ మ్యాచ్లో వెస్టిండీస్ జట్టు రెండో ఇన్నింగ్స్లో కేవలం 27 పరుగులకి కుప్పకూలింది. ఏకంగా 7 బ్యాటర్లు డకౌట్ అయ్యారు. ఇది మామూలు విషయం కాదు. అసలు క్రికెట్ చరిత్రలో ఇలా జరగడం చాలా అరుదు. మిగిలిన నలుగురు ముగ్గురు సింగిల్ డిజిట్స్కి పరిమితమయ్యారు. వెస్టిండీస్ 27 పరుగుల ఇన్నింగ్స్లో ఎక్స్ట్రాలే దాదాపుగా ఎక్కువ పరుగులున్నాయి. అయితే ఇది రెండో అత్యధిక స్కోర్ అనమాట. ఆస్ట్రేలియా బౌలర్లు 6 ఎక్స్ట్రాలు ఇచ్చారు. అవి కూడా ఇవ్వకపోతే వెస్టిండీస్ కేవలం 21 పరుగులకే కుప్పకూలేది. ఆస్ట్రేలియా బౌలర్లలో మిచెల్ స్టార్క్ నిప్పులు చెరిగాడు. 7.3 ఓవర్లు వేసి కేవలం 9 పరుగులు ఇచ్చి 6 వికెట్లు తీసి వెస్టిండీస్ నడ్డి విరిచాడు. అతను వేసిన వాటిలో 4 ఓవర్లు మేడెన్ ఓవర్లే. అలాగే స్కాట్ బోలాండ్ 2 ఓవర్లో 3 వికెట్లు పడగొట్టాడు. జోస్ హజల్వుడ్ 1 వికెట్ తీసుకున్నాడు. దీంతో 27 పరుగులకు వెస్టిండీస్ ఆలౌట్ అయ్యి టెస్ట్ క్రికెట్ చరిత్రలో రెండవ అతి తక్కువ స్కోర్ను నమోదు చేసింది. 1955లో ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో న్యూజిలాండ్ 26 పరుగులకు ఆలౌట్ అయింది. ఎక్కడ 1955 ఏళ్ళు, 55, ఎక్కడ 2025, అంటే దాదాపుగా కనుక చూసినట్టయితే 70 ఏళ్ళు పైనే. అయితే ఇక మ్యాచ్ విషయానికి వచ్చినట్టయితే ఆస్ట్రేలియా తొలి ఇన్నింగ్స్లో 225 పరుగులు చేసింది. గ్రీన్ 46 పరుగులు, స్మిత్ 48 పరుగులతో రాణించారు. ఇక వెస్టిండీస్ తొలి ఇన్నింగ్స్లో 143 పరుగులకి ఆలౌట్ అయింది. జూన్ కాంబైల్ 36 పరుగులు, షైహోప్ 23 పరుగులు చేశారు. ఆ తర్వాత ఆస్ట్రేలియా రెండో ఇన్నింగ్స్లో కేవలం 121 పరుగులకి కుప్పకూలితే గ్రీన్ మళ్ళీ 42 పరుగులు చేసి పర్వాలేదనిపించాడు. వెస్టిండీస్ బౌలర్లలో షమార్ జోసెఫ్ 4, అల్జారీ జోసెఫ్ 5 వికెట్స్తో అదరగొట్టారు. దీంతో వెస్టిండీస్ విజయంపై ఆశలు పెట్టుకుంది. కానీ పిచ్ నుంచి మంచి స్వింగ్ లభించడంతో ఆసీస్ బౌలర్లు చెలరేగిపోయాడు. ముఖ్యంగా మిచెల్ స్టార్క్ అయితే వెస్టిండీస్ని ఏ దశలోనూ కోలుకోనివ్వలేదు. దాంతో అసలు 27 పరుగులకి ఆల్అౌట్, దానిలో 7 డక్అవుట్ అంటే అసలు అది మామూలు విషయం కాదు. అందులో 7 డక్అవుట్ అనేది అసలు క్రికెట్ చరిత్రలో ఎప్పుడు జరగల. 27 పరుగులు అనేది సెకండ్ లీస్ట్ స్కోర్ అయినప్పటికీ ఇలాగా 7 డక్అవుట్ అవ్వడం అనేది ఫస్ట్ టైం జరిగింది క్రికెట్ చరిత్రలోనే. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.